అందరికీ నమస్కారం అండి. ఈరోజు గురువారం. గ్రంథాల ప్రకారము గురువారం నాడు శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల కలిగే ఫలితం అనేక రెట్లు పెరుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల విష్ణుమూర్తికి విశేషమైన అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ఈ రోజున బృహస్పతి గ్రహాన్ని శాంతింపజేసేందుకు చర్యలు తీసుకుంటారు. విష్ణువు గురు గ్రహానికి సూచిస్తాడు. మహావిష్ణువు అనుగ్రహం పొందాలంటే కాల, శనగపిండి లడ్డులు, పసుపు అన్నం మొదలైన పసుపు పదార్థాలను ఎక్కువగా ఉపయోగించాలి. విష్ణువును పూజించడం వల్ల మహాలక్ష్మి త్వరగా ప్రసన్నమవుతుంది. ఈరోజు బృహస్పతి ఉపవాసం అంటే విష్ణు పూజ శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఏ గురువారం నాడైనా దైవారాధన చేయడం వల్ల కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది. శాస్త్రాల ప్రకారం గురువారం పూజ నిర్వహించే ఇంట్లో మహాలక్ష్మి నివసిస్తుంది మరియు ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. గురువారం పసుపు, శనగపప్పు, పసుపు రంగు బట్టలు, బెల్లము మొదలైన వాటిని పూజ సమయంలో విష్ణు పూజకి సమర్పిస్తారు. ఈ రోజున పూజించేటప్పుడు లేదా పసుపు రంగు దుస్తులు ధరించి బట్టలు దానం చేస్తే విష్ణువు సంతోషిస్తాడు. ఉపవాసం రోజున తెల్లవారుజామున స్నానం చేసి స్వామిని శుద్ధి చేసి అన్నం, పసుపు, పూలు సమర్పించాలి. ఒక రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో పసుపు వేసి విష్ణువు లేదా అరటి చెట్టు మూలాలకి పోయాలి. అలాగే బెల్లము, శనగపప్పు కూడా వేయాలి. మీరు అరటి చెట్టును పూజిస్తే దానిపై ఈ మిశ్రమాన్ని సమర్పించండి. విష్ణువు పూజ తర్వాత పూజ చేసిన నీటిని అరటి మొక్కకు మొదట్లో పోయాలి. ఈ విధంగా మనము ప్రతి గురువారము విష్ణువు పూజ చేసుకుంటే చాలా శుభప్రదం అండి. వీలైతే మనం ఆచరించి అందరికీ శుభం జరిగేలా కోరుకుందాము.